హే గాయస్, నేను మీ భద్రాని. Welcome to Bhadra Tech Telugu YouTube channel. Present మనకి ఏపీలో టీడీపీ I mean కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి అయితే రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఏపీ ప్రజలందరూ కొన్ని డౌట్స్ అయితే రైజ్ చేస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదన్న, ఇప్పుడు కూటమికి సంబంధించి ఏవైతే manifesto లో ఉన్నాయో వాటి గురించి సో అండ్ సో what ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి అని మన వాట్సాప్లో కూడా కొంతమంది ఫ్రెండ్స్ అయితే అడగడం జరిగింది. ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను మీకు కూటమి ప్రభుత్వంకి సంబంధించి ఆల్రెడీ మనకి కొన్ని తెలుసు, ఫ్రీ బస్ అని, ఇకపోతే నిరుద్యోగులకి మూడు వేల రూపాయలని, అలాగే మనకి సంబంధించి షాదీతో ఇంతకుముందు పెళ్లి కానుక ఉంది, ప్రజెంట్ అది ఉందా లేదా, ఇకపోతే వీటిలో కొత్తగా వచ్చిన అంశాలు ఏంటి అనేది క్లియర్గా అయితే మనం మాట్లాడుకుందాం. గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ప్రతిరోజు డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అన్న, మాకు పలానా స్కీమ్ పైన డౌట్ ఉందని డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అయ్యి నాకు కామెంట్ చేయండి, నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇకపోతే ముందుగా మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువగా వాలంటీర్స్ అయితే టెన్షన్ పడుతున్నారు. దీని గురించి ఆల్రెడీ నేను గతంలో ఒక వీడియో అయితే చేశాను, ఒకసారి ఆ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి. సో డిఎస్సి పైన నిరుద్యోగులు ఎవరైతే డిఎస్సికి సంబంధించి టెట్ ప్రిపేర్ అయ్యి ఉంటారో వీళ్ళ మీద మొదటి సంతకం అయితే ఉంటుంది. సో ఎన్ని జాబ్స్ వస్తాయి ఏంటి సో అండ్ సో what అనేది సంతకం అనేది అయిపోయిన తర్వాత మనకి రివీల్ చేస్తారు. రివీల్ చేసిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక రెండో పాయింట్ వచ్చేసి వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు. సో రీసెంట్గా మనకి ఏపీ ప్రభుత్వం గవర్నమెంట్ I mean ఇంతకుముందు మనకి వైసీపీ ప్రభుత్వం పెన్షన్ అనేది మూడు వేలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఏదైతే కూటమి అనేది అధికారంలోకి వచ్చింది కాబట్టి వీళ్ళు వృద్ధాప్య పెన్షన్ ఎవరైతే అరవై సంవత్సరాలు దాటిన పెన్షన్ తీసుకుంటారో వీళ్ళకి నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తారు. ఇకపోతే దివ్యాంగుల పెన్షన్ వచ్చేసి ఆరు వేలు అయితే చేయడం జరిగింది. ఎవరైతే వికలాంగులు ఉంటారో వీళ్ళకి ఆరు వేలు అయితే పెన్షన్ వస్తుంది. ఇకపోతే నాలుగో పాయింట్, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి పదహైదు వందలు. సపోజ్ మన ఫ్యామిలీలో ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు ఉంటారో వీళ్ళకి ఒక్కొక్క మహిళకు వచ్చేసి పదహైదు వందల రూపాయలు ప్రతి నెల మేము అందిస్తామని అయితే చెప్పారు. ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనేది మనకి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత సోన్ సో what అయితే తెలుస్తుంది. తెలుస్తానే మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇకపోతే ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకి ఉచిత ప్రయాణం. సో ఇది మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ తెలంగాణలో మనకి స్కీమ్ అయితే ఇంప్లిమెంట్ అవుతుంది. తెలంగాణలో మహిళలకు ఫ్రీ బస్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు మనకి ఏపీలో కూడా ఫ్రీ బస్ అయితే రావడం ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు, అలాగే యువతకి ఇరవై లక్షల వరకు ఉద్యోగాలు అయితే కల్పిస్తారు. ఏడో పాయింట్ వచ్చేసి నిరుద్యోగులకి నెలకి మూడు వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు గతంలో నిరుద్యోగ భృతి కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు యాజ్ it ఈస్గా మళ్ళీ తిరిగి నిరుద్యోగ భృతి, డిగ్రీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఇంటి దగ్గర ఖాళీగా ఉంటే నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అయితే ఇస్తారు.
ఇకపోతే ముఖ్యంగా మనకి ఇంతకుముందు అమ్మఒడి అనేది ఉన్నది. ప్రజెంట్ మనకి ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే తల్లి వందనం కింద ఎంతమంది బిడ్డలు ఉన్నా ఒక్కొక్క బిడ్డకి ఏడాదికి పదహైదు వేల రూపాయలు. సపోజ్ మీ ఇంట్లో ఇద్దరు చదువుతూ ఉన్నట్లయితే ఒకరు సిక్స్త్ క్లాస్, ఒకరు సెవెంత్ క్లాస్ కానీ, ఒకరు ఫస్ట్ క్లాస్ కానీ, థర్డ్ క్లాస్ కానీ, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్క పిల్లవారికి తల్లికి వందనం పేరుతో పదహైదు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇకపోతే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు, ఇది మీ అందరికీ తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఇకపోతే రైతులకు సంబంధించి ఇంతకుముందు రైతు భరోసా అయితే ఉన్నది. ఇప్పుడు రైతు భరోసా స్కీమ్ అనేది పోయి వీళ్ళు కొత్తగా ఏం చేసినారంటే ప్ర అన్నదాతకు సంబంధించి ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది ఇస్తామని అయితే చెప్తున్నారు. ఇది కొంతమందికి డౌట్ ఉంది, అన్న రైతులకు ఇరవై వేలు అని చెప్పారు కదా, ఇప్పుడు కేంద్రం ఆరు వేలు ఆరు ఆరు వేలు ఇస్తుంది కదా, అది కలుపుకొని ఇస్తారా లేదా వీరు సపరేట్గా ఇస్తారా అంటే మొత్తం కలుపుకొనే ఇస్తారండి. వాళ్ళది ఆరు వేలు పోతే వీళ్ళది పద్నాలుగు వేలు కలుపుకొని అయితే ఇస్తారు. ఇకపోతే ఉచిత ఇసుక, సో ఇసుక అనేది ఉచితంగా అయితే ఇస్తున్నారు. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు, సో రీసెంట్గా మనకి అన్నా క్యాంటీన్లు అప్పుడైతే మూతపడిపోయాయి, ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రారంభిస్తామని అయితే చెప్తున్నారు. ఇకపోతే భూ హక్కు చట్టం రద్దు, ప్రతి ఇంటికి ఉచిత కనెక్షన్, I mean కుళాయి కనెక్షన్, ట్యాప్ కనెక్షన్ అయితే ఇస్తారు. ఇకపోతే బీసీకి రక్షణ చట్టము, పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నం చేయడం. సో ఎవరైనా మిడిల్ క్లాస్ I మీన్లో దారిద్ర్య రేఖ కన్నా దిగువగా ఉంటే వీళ్ళని మంచిగా వాళ్ళని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం. ఇకపోతే చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు వందలకు సంబంధించి మగ్గాలుంటే ఐదు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్తు. సో మీరు ఏదైనా చ చేనేత కార్మికులు అయ్యి మీరు ఉచితంగా మగ్ I mean మగ్గం అనేది నడుపుతూ ఉంటే మీకు ఉచిత విద్యుత్ అయితే ఉంటుందండి. ఇకపోతే కరెంట్ ఛార్జీలు అయితే పెరగవని హామీ ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మనకి కరెంట్ ఛార్జీలు ఎంతైతే ఉంటాయో అదే విధంగా ఐదు సంవత్సరాల వరకు అయితే ఉంటాయంట. ఇకపోతే బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ వస్తుంది. ఇది చాలామంది అడుగుతున్నారు, అన్న ఇప్పుడు బీసీలకి ఇంతకుముందు అరవై సంవత్సరాలు ఉన్నది, ఇప్పుడు యాభై సంవత్సరాలు అంటుంది ఎవరు? ఓన్లీ బీసీలు మాత్రమే, ఓసీ కేటగిరీ కాదండి. మీరు కనుక బీసీకి సంబంధించి అభ్యర్థి I mean కేటగిరీకి సంబంధించిన ప్రజల్లో ఎవరైనా ఉంటే మీరు యాభై సంవత్సరాలకే పెన్షన్ అనేది అయితే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే ప్రతి పేదవాడికి రెండు సెంట్ల ఇళ్ల స్థలం, ప్రతి పేదవాడికి నాణ్యమైన మంచి ఇల్లు నిర్మాణం, పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు. సో ఇక్కడ చూడండి, ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి ఎవరికైనా సరే పెళ్లి కనుక అయితే పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఇకపోతే విదేశీ విద్యా దీవెన మళ్ళీ అయితే వస్తుంది, పండుగ కానుకలు మళ్ళీ వస్తాయి. సో పండుగ కానుకలు అంటే ఇంతకుముందు మనకి ఉగాదికి అలాగే సంక్రాంతికి మనకి ఏదైతే ఇంటి దగ్గరకు వచ్చి సరుకులు ఇస్తున్నారు కదా, ఈ సరుకుల దగ్గర పండుగ కానుకలు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇదండి మనకి ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్కీమ్స్ అన్నీ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ వీటిలో ఏవైనా సరే కొన్ని మీకు ఎలా చెప్పాలి, ఇప్పుడు యాభై ఏళ్ళకి పెన్షన్ అనేది ఉంది, ఉచిత బస్సు అనేది ఉంది, ఇకపోతే మెగా డిఎస్సి అనేది ఉంది, పెన్షన్ అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నీ మనకి ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది ఒక్కొక్క పథకం గురించి అఫీషియల్గా. అప్పుడు వచ్చిన వెంటనే నేను దీని గురించి ఒక వీడియో అయితే తీస్తాను. ఇన్ కేస్ వీటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను manifesto లింక్ అయితే ఇస్తాను. అక్కడి నుంచి ఆపనే I mean మన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ manifesto అన్నీ రీడ్ చేయొచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనేది ఆల్ యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నాయి నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. జై హింద్.